రాజమార్గానికి నడిపించిన సంగతి మనకు తెలుసు. మోషేని దేవుడు ఎన్నుకోవటానికి గల కారణం ఏంటి? మోషే ప్రారంభం ఏంటండి? ఫరో రాజు దగ్గర పెరిగాడు. చక్కటి చదువును, విద్యను అభ్యసించాడు. చక్కటి హోదా కలిగిన వాడు. న్యాయము సత్యము కోసము రాచరికాన్ని విడిచిపెట్టినటువంటి మోషే గురించి మనందరికీ తెలుసు. సాధారణంగా అధికారము కలిగినటువంటి వారు అధికారాన్ని విడిచిపెట్టడం కొంచెం కష్టమైన విషయం. కానీ ఈ ప్రజలే నా ప్రజలు, వీరి దేవుడే నా దేవుడని ఎరిగినటువంటి ఈ మోషే తన పిలుపు ఏ విధంగా ఉందో కూడా తెలియనప్పటికీ తన మనస్సులో ఉన్న భారాన్ని బట్టి మోషే అన్నీ విడిచి అరణ్య ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళినటువంటి మోషేని ఎన్నుకోగలటానికి కారణం నేను అనుకుంటాను, అహరోన్ని ఎందుకు ఎన్నుకోలేదు, మోషేని ఎందుకు ఎన్నుకున్నాడు? మీరు ఆ యొక్క మోషేని పిలిచినప్పుడు మీ అందరికీ తెలుసు, 7 సాకులు చెప్తాడు, 7-8 సాకులు చెప్తాడు మోషే. ఇది అంటాడు, నా అన్నయ్య అహరోను చక్కగా మాట్లాడగలడని మీకు తెలుసు. దేవుడు అంటాడు, అహరోను మాట్లాడగలనని నాకు తెలుసయ్యా, కానీ నిన్నే ఎన్నుకున్నానంటాడు. అహరోను మాట్లాడగలడని నాకు తెలుసు అంటే మనం అందరము ఆయనకు తెలుసు. మనందరము ఆయనకు తెలిసినప్పుడు మిమ్మల్ని ఎన్నుకున్న వాడు, మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మకమైన వాడండి, జీవం కలిగిన వాడు. మోషేని పిలిచినప్పుడు మోషే తన జీవితంలో ఊహించి ఉండడు, కానీ అంత చదువు చదువుకున్న వ్యక్తి, అంత రాజభోగం అనుభవించిన వ్యక్తి, ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగిన వ్యక్తి ఇప్పుడు అరణ్యములో గొర్రెలు మేపుతూ తనకున్న తలాంతులన్నీ కూడా చచ్చిపడిపోయినట్టుగా కనబడతా ఉన్నాయి. నిజంగానే ప్రభువాన్ని నత్తివాడిని అంటానికి గల కారణం కూడా, మీరు ఒక మనిషి మాట్లాడుకుంటా ఉంటే మాటలు రావు. కొత్త లాంగ్వేజ్ రావాలంటే మనకి రాదు కదండి. కొత్త లాంగ్వేజ్ కావాలంటే ఆల్ఫాబెటికల్ నేర్చుకోవాలి కదా. ఈ మోషే కూడా గొర్రెలు మేపటమే, గొర్రెలు మేపోడు ఏమంటాడు, దద్ద దద్ద బాబా ఏదో అంటాడు. ఆ విధమైనటువంటి ఆ 40 సంవత్సరాల ప్రయాణంలో మాటలు మాటం కూడా రానిటువంటి వాడిగా తన జీవితంలో అయింది. కానీ మోషేని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. వ్యవస్థ మోషేని చూచిన వాడు, మోషే యొక్క నమ్మకత్వాన్ని చూసిన వాడు, మోషే యొక్క స్థిరత్వాన్ని చూసిన దేవుడు, మోషే అంత సాత్వికుడు, సాత్వికమైన మనసు, సహనము, ఓపిక, ఇవన్నీ మోషేలో చూసిన ఆ ప్రభు ప్రత్యేకపరుచుకున్నాడు. తర్వాత మోషే గురించి మీ అందరికీ తెలుసు, నేను చెప్పాలని అనుకోవట్లేదు. అదేవిధంగా మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాను. మిమ్మల్ని పిలిచిన దేవుడు ఏ పరిస్థితులు మీ జీవితాల్లో ఉన్నప్పటికీ మీరు మామూలు వ్యక్తులు కాదు. మిమ్మల్ని పిలిచిన దేవుడు మీ ద్వారా ఈ ప్రాంతాలకి, ఏ ఏ ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నారో ఆ ప్రాంతాల ప్రజల ఆశీర్వాదం కొరకు మిమ్మల్ని ఎంచుకున్నాడు. దేవుని స్తోత్రం. మీరు ఇతరులకు మేలుగా ఉండటానికే మిమ్మల్ని పిలిచాడు. దేవుని స్తోత్రం. నేను ఉద్యోగం చేసుకుంటూ సేవ చేస్తున్న దినాల్లో దేవుడు నన్ను సంపూర్ణ పరిచర్యకు పిలిచాడు. పిలిస్తే నాకు అప్పటికే మంచి జీతము, మంచి ఉద్యోగం. 6 నెలలు ప్రభు మాటకు నేను లోబడలేదు. ఎందుకంటే సంపాదన ఉంది, సంపాదన విడిచిపెట్టి సంపాదన లేని పని చేయటంటే అది అవ్వని పని. దుబాయ్లో అసలు అవ్వదు. ఎందుకని ప్రభు. కానీ 6 నెలల తర్వాత ప్రభు ఒక స్వరం విన్నాను నేను. ఏంటంటే, ఉద్యోగం ముఖ్యదా ప్రాణం ముఖ్యదా అని. వెంటనే ప్రభువుకు లోబడి నా భార్యతో మాట్లాడి చిన్న లోన్ ఒకటి ఉంటే దాని గురించి కూడా డిస్కస్. ఎందుకంటే పరిచయం చేయాలంటే ముందు భార్య సహకారం కావాలి కదా. సేవకుని యొక్క పరిచర్యలో సేవకుని యొక్క భార్య పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. సేవకురాలు మనకు సపోర్ట్ చేయకపోతే మనం సేవ చేయలేం. తనతో మాట్లాడి నేను ప్రభువుకి నా హృదయాన్ని నా సమస్తం అప్పగించి ఉద్యోగాన్ని విడిచి సేవ చేస్తూ ఉంటే ఒక కొంతకాలం అయిన తర్వాత పెద్ద సేవకుడు వచ్చాడు దుబాయ్. వచ్చి ఏం చేస్తున్నావు అన్నాడు. ఇలా ఫుల్ టైం మినిస్ట్రీ చేస్తున్నానంటే, ఏంటి ఎందుకు చేస్తున్నావు అంటే చెప్తే అన్నాడు, you did a foolish thing అన్నాడు. నాకు డౌట్ వచ్చింది ఆయన వెళ్ళిన తర్వాత, నా పిలుపు నిజమేనా, నా పిలుపు నిజమేనా? చెప్పిన ఆయన మామూలు వ్యక్తి కాదు, పెద్ద అభిషేకం కలిగిన వ్యక్తి. చెప్పిన ఆయన మామూలుగా చెప్పలేదు, మరి నిజమేనా నా పిలుపు? ఇప్పుడు ఉద్యోగం వచ్చినా ప్రయత్నం చేసిన వస్తుందని ఆలోచన చేస్తే ప్రభు దేవుని వాక్యం ద్వారా చాలా స్పష్టంగా నాతో మాట్లాడాడు. ఒక్కొక్కసారి మన దర్శనాన్ని నీ భార్య కానీ నీతో ఉన్నవారు కానీ ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. సేవకులారా, మీకు చెప్పే మాట, మీకున్న దర్శనాన్ని, మీకున్న పిలుపుని, మీకున్న అభిషేకాన్ని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. పిలిచిన దేవుడికి తెలుసు, మీకే తెలుసు. తెలుసు. కాబట్టి నన్ను అవ్విధంగా నేను డిస్కరేజ్ అవుతున్న సందర్భంలో దేవుని వాక్యం చాలా స్పష్టంగా నాతో మాట్లాడింది. నేను ఇక ఎప్పుడూ కూడా ఎవరేం చెప్పినా పట్టించుకోను. ఎంత